Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోస్ కొద్దిగా లేట్ వస్తున్నాయి, ప్లీజ్ అండి. లాస్ట్ వీడియో చూసినట్టయితే ఎందుకు లేట్ వస్తున్నాయి అనేది తెలుస్తుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా వీడియోస్ ఎందుకు పెట్టడం లేదు అంటే జరిగినాయి జరిగిపోయినా మన మనసులో నుంచి వెళ్ళడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా. విన్న ఈజీగా మర్చిపోవచ్చు, బట్ చూసినవి అంత ఈజీగా మర్చిపోలేం కదా, కళ్ళ ముందే మెదులుతున్నాయి. వీడియో షూట్ చేయడం షూట్ చేస్తున్నా ఏదో అలా ఇంట్రెస్ట్ తెచ్చుకొని, బట్ ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, షెడ్యూల్ చేసుకోవాలి అంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు.
ఉన్నాయి.
అలా ఒకే రోజు ఒక రెండు మూడు వీడియోస్ ఎడిట్ చేసుకొని వాటిని ఒక సిక్స్టీన్ సెవెంటీన్ షార్ట్స్ అలా ఎడిట్ చేసేసుకొని షెడ్యూల్ చేసుకొని ఒక త్రీ ఫోర్ డేస్ వీడియో షూటింగే పెట్టుకుంటున్నా, ఎడిటింగ్ పనులు అయితే పెట్టుకోవట్లేదు.
అలా
నాకేమో ఈ రోజు చేసిన వ్లాగ్ రేపే పెట్టాలి అన్నట్టు ఉంటుంది. కాకపోతే ఈ సిచ్యువేషన్స్ వల్ల అసలు నేను ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నా. నా వరకు నేనేమనుకుంటాను అంటే ఇంట్రెస్ట్తోనే ఏ పనైనా చేయాలి. సో అందుకని చెప్పి ఇంట్రెస్ట్ లేనప్పుడు అసలు వీడియోస్ జోలికి కూడా రావట్లేదు.
చేయాలి.
ఎందుకు అంటే ఇంట్రెస్ట్ లేనిది చేసిన ఆ పనికి పెద్దగా రిజల్ట్ ఏం కనిపించదు. అందుకని చెప్పేసి అయితే స్కిప్ చేసేస్తున్నా వీడియోస్. అసలు ఇది ఎండాకాలమా వర్షాకాలమా అస్సలు తెలియట్లేదు. కొడితే ఎండలు బీభత్సంగా కొడుతున్నాయి, లేదు అంటే మొత్తం మబ్బే వేస్తుంది. ఈ ఎండలకి బట్టలు ఉతకాలా మబ్బు కుతుకొద్దా అనేది నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. సిచ్యువేషన్స్ అన్ని జరగడమో ఏంటో తెలియదు కానీ నా మార్నింగ్ రొటీన్, నా డే రొటీనే టోటల్గా డిఫరెంట్ అయిపోయింది. అసలు ఏ టైంలో ఏ పని చేస్తున్నానో నాకే తెలియట్లేదు. అది కుదిరినప్పుడు అలా చేస్తూ అయితే వెళ్ళిపోతున్నాను. మామిడికాయలు అయితే పక్కన అన్నయ్య ఇచ్చాడు, తిందామా అంటే ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకెన్ని రోజులు అలా ఫ్రిడ్జ్లో పెట్టాలని తీసి అయితే పారేస్తున్నాను. ఇంకా వేస్ట్ చేశాను అనిపించింది, కానీ ఏం చేస్తాం, పెట్టి మురుగ పెట్టడం తప్ప తినడం లేదు, ఏం చేయడం లేదు. ఇంకొక స్టవ్ పైన అయితే రైస్ కడిగి పెట్టేసిన. రైస్ కుక్కర్ అయితే పాడైంది కదా, ఇంకా స్టవ్ పైన అయితే వంట వండేస్తున్నా అనమాట రైస్ కూడా. ఇంకా రైస్ కుక్ అయ్యేలోపు కర్రీ అయితే మునక్కాయ టమాటా వండుదాం అనుకుంటున్నా. ఇంకా కావాల్సినవి అయితే కింద కూర్చొని చక్కగా కట్ చేసుకుంటున్నా. నాకు తెలిసి ఈ వీడియో వెనస్డేదో థర్స్డేదో అనుకుంటా. ఆ రోజు ఎడిటింగ్ కుదరలేదు, సో ఇప్పటికీ కుదిరింది. సండే రోజు అయితే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మరి ఇది ఏ రోజుకి షెడ్యూల్ చేస్తానో కూడా నాకు తెలీదు. ఇంకా ఆ రోజు మిన్ను లేడనుకుంటా, మరి హస్బెండ్తో బయటకు వెళ్ళాడా లేదా కింద ఆడుతున్నాడా తెలీదు, గుర్తుండవు కదా అన్ని డేస్వి. ఇంకా నేనైతే కింద కూర్చొని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వీడియో అయితే రన్నింగ్ అవుతూ ఉంటుంది.
ను
బ్యాక్గ్రౌండ్లో అయితే నేను ఒక న్యూస్ చూశాను, సో దాని గురించి అయితే మాట్లాడుకుందాము. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరు చూసే ఉంటారు. ఏ న్యూస్లో అయినా మనకి మెయిన్గా యూట్యూబ్లో అయితే ఇట్టే వచ్చేస్తున్నాయి కదా, అందరూ చూసే ఉంటారు. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కువగా అయితే మ్యాక్సిమం మొబైల్స్తోనే ఉంటున్నారు కదా అందరూ, సో చూసే ఉంటారు అనుకుంటున్నా. బట్ నేనే లేట్ చూసానేమో, నాలాగా ఇంకెవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అని అయితే ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నా. ఒక అమ్మాయి అండి, ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయంట. తన బాయ్ ఫ్రెండ్ కోసం తన పేరెంట్స్ని అంటే తన మదర్ని కొట్టి చంపేసింది. అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే తన మైండ్ సెట్ అంత మెచ్యూర్డ్గా ఆలోచించే ఏజ్ అయితే కాదు ఆ ఏజ్లో తన మైండ్.
సో తనేమనుకుంది, జస్ట్ తను చూపించే ప్రేమే నిజమైన ప్రేమేమో, నా పేరెంట్స్ ఆ ప్రేమను చూపించట్లేదు, నాకు ఇతను ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇంకేంటి ఇతను ఉంటే నాకు చాలు, నాకు ఇంకెవ్వరు వద్దు అనుకుందో ఏంటో. నాకు తెలిసినంత వరకు ఆ ఏజ్లో ఆ మైండ్ సెట్ అక్కడి వరకే ఉంటుంది. తను ఒకటి ఆలోచించలేదు, ఫ్యూచర్ ఆలోచించలేదు. తను మరి నాతో లైఫ్ లాంగ్ ఉంటాడా, నన్ను మ్యారేజ్ చేసుకుంటాడా, నన్ను బాగా చూసుకుంటాడా, ఇవన్నీ తను ఆలోచించలేదు. జస్ట్ ఈ ప్రేమ నాకు చాలు, నాకు ఇంకెవ్వరి ప్రేమ అక్కర్లేదు అనుకుందనుకుంటా. వాళ్ళ మదర్ని అయితే చంపేసింది. బట్ నాకు ఇంకో విషయం అర్థం కానిది ఏంటి అంటే, ఈ న్యూస్ అనే కాదు, ఇలాంటివి చాలా న్యూస్లు వస్తూనే ఉన్నాయి. డేకి ఒక్క న్యూస్ అన్న వస్తుంది, మనం ఇంట్రెస్ట్ చూపించి చూడట్లేము అంతే. సో ఇలా చదువుకొని వాళ్ళంటే సరే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో వాళ్ళకి తెలీదు, చదువుకున్న వాళ్ళకు కూడా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో నాకు తెలీదా వాళ్ళకి, నాకు అర్థం కావట్లేదు. అంటే లైక్ ఒకరిని చంపేస్తే పుణ్యానికి తర్వాత జరిగే కేసెస్ కానీ పోలీస్ స్టేషన్స్ కానీ ఎన్ని ఉంటాయి అసలు. ఇవన్నీ వాళ్ళకి ఏం అక్కర్లేదు, జస్ట్ అప్పటికి పని అయిపోయిందా అయిపోయింది పూర్తయిపోయింది అనుకుంటున్నారు. మరి పోలీసు వాళ్ళు చేతకాని వాళ్ళు అనుకుంటున్నారా ఏంటో, మరి వాళ్ళకే తెలియాలి ఇవన్నీ. సో అలా అయితే చంపేసిందంట. ఇలాంటి న్యూస్లు వింటుంటే అసలు పిల్లల్ని పెంచాలి, వాళ్ళని ఎలా పెంచాలి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చేస్తుంది. దట్టు నవ్వే జనరేషన్లో ప్రతి ఒక్క పిల్లలు న్యూస్కే ఎడిక్ట్ అయిపోతున్నారు. అసలు న్యూస్ అంటే మొబైల్స్కే ఎడిక్ట్ అయిపోతున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామే వాళ్ళకి ఒక బుక్, స్కూలు అన్నీ అవే అయిపోతున్నాయి. అలాంటి వాళ్ళకి మనం న్యూస్ తప్పించలేము. అలా అని చూస్తే వాళ్ళు అదే నిజం అంటే అదే కరెక్ట్ ఏమో అన్న వేలో కొంతమంది పిల్లలు ఉంటారు. లైక్ పేరెంట్స్ మాటలు లెక్క చేయకుండా కూడా ఉంటారు కదా. సో ఇలా వాళ్ళు బ్యాడ్ అయిపోతున్నారు సోషల్ మీడియా వల్ల. అసలు మొత్తం స్కామ్ అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. బట్ ఏంటో ఏంటో అండి, ఇలాంటి న్యూస్లు వింటే నాకైతే చాలా భయం వేసేస్తుంది. ఎందుకంటే నేను ఇంక ఇప్పుడిప్పుడే అసలు మదర్హుడ్ని తీసుకుంటున్నా. లైక్ పిల్లల్ పిల్లల్ని ఎలా పెంచాలి ఏంటి అనేది నా లైఫ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా దీనికి. సో నాకు ఇప్పుడిప్పుడే అన్నీ తెలుస్తున్నాయి. దా దట్టు ఇలాంటి న్యూస్లు వినేసరికి నాకు అసలు ఏమీ అర్థం కాదనమాట. బట్ ఎనీవే ఏదేమైనా సరే మన జాగ్రత్తలో మనం ఉండి పిల్లల్ని అయితే చక్కగా పెంచాలి, ఒక మంచి వేలో తీసుకెళ్ళాలి అని అయితే నేను కోరుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు మంచైనా చెడైనా సోషల్ మీడియాలోనే నేర్చుకుంటారు పిల్లలు. లైక్ స్టడీకి సంబంధించినవి చూసే పిల్లలు ఉంటారు, అలా అని కొన్ని బ్యాడ్ థింగ్స్ చూసే పిల్లలు కూడా ఉంటారు కదా. సో ఏదేమైనా చెడగొట్టేదైనా మంచి చేసేదైనా అదే. కాకపోతే ఎక్కువ మట్టుకి చిన్న పిల్లలకి మొబైల్స్ ఇవ్వడం మంచిది కాదని నా ఒపీనియన్. ఇంకా చాలా చిన్న పిల్లలకి ఇచ్చిన కిడ్స్ యూట్యూబ్ ఉంటుంది కదా, అది ప్రిఫర్ చేయడం the best అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడే ఒక ఏజ్ వచ్చినాక తెలుసుకుంటారేమో, అది సెకండరీ. బట్ ఈ ఏజ్లో వాళ్ళు ఏం చేయాలి అనేది మనం చూపించాలి, మనం నేర్పించాలి అంతే. ఈ పెద్ద పెద్ద విషయాలు ఇలాంటి న్యూస్లు ఇవన్నీ పిల్లల దాకా తీసుకెళ్ళొద్దు. నాకు తెలిసి ఇలాంటి న్యూస్లు డే బై డే రావడానికి కారణం కొన్ని పెద్దవాళ్ళు ఇలానే చంపారు అవి ఇవి న్యూస్లు వస్తాయి కదా.
సో ఆ న్యూస్లు గనక చూసి ఆ ఇంతే కదా ఏమవుతుంది ఇట్లా లైట్ తీసుకునే పిల్లలు కూడా ఉంటారనమాట. బట్ ఇలా అందరి విషయంలో జరగదు, చాలా రేర్గా జరుగుతుంది. ఏదేమైనా ఎక్కడైతే న్యాయం ఉంటుందో అక్కడనే జరుగుతుంది ఏది మంచి జరిగినా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకొని మనం ఏ పనైనా చెయ్యాలి. సో ఇది నాకు ఈ న్యూస్ విన్నప్పుడు చూసినప్పుడు కొంచెం బాధ అనిపించింది. అండ్ అదే టైంలో నాకు కోపం వచ్చిందనమాట అమ్మాయి మీద. సో ఇలా పిల్లలు ఇలా కూడా తయారవుతున్నారు. సో నాలాగా ఎవరైనా ఇంకా తెలుసుకొని వాళ్ళు ఉంటే ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారనేసి నేను ఇలాంటి కంటెంట్ కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నా. అంతే తప్పించి ఏదో ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్ గురించి తమ్నైల్ పెట్టేసి ఆ వీడియో గురించి మాట్లాడేసి లైక్స్ వ్యూస్ షేర్స్ తెచ్చుకోవాలన్న ఇష్టం కానీ ఒపీనియన్ కానీ నాకు లేదు. మీరు గమనిస్తే కూడా నేను కంటెంట్ మాట్లాడిందే తమ్నైల్ కూడా క్రియేట్ చేయను. నా డైలీ తమ్నైల్స్ ఎలా ఉంటాయో ప్రతి తమ్నైల్ అలానే ఉంటుంది. కాకపోతే వీడియోలోకి వస్తే కంటెంట్ ఒక్కటే డిఫరెంట్ ఉంటుంది. నాకు తెలుసండి కంటెంటే నేను తమ్నైల్లో పెడితేనే మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు అని, కానీ ఒక్కొరిని తీసుకొని నేను ఫేమ్ అవ్వాలి అని అయితే నాకు అస్సలు లేదు. నా కష్టంతోనే నేను పైకి రావాలి, అది ఎంత లేట్ అయినా పర్వాలేదు, కొన్ని ఇయర్స్ అయినా సరే నేను వెయిట్ చేస్తాను. బట్ నా ఓన్ సక్సెస్ నాకు కావాలి అనేదే నా ఇంటెన్షన్ అనమాట. సో నా హస్బెండ్ కూడా దానికే ప్రిఫర్ చేస్తారు. వీడియోలోకి పోతే చూసిరు కదా, ఇక మిన్నుబాబు ఇంతసేపు లేడన్నా కదా, నేను మర్చిపోయినా. యాక్చువల్గా ఆ రోజు మా హస్బెండ్ బయటికి వెళ్ళారనమాట కొంచెం పని మీద. సో మా బుడ్డోడేమో కిందికి వెళ్ళిపోయి ఆడుకుంటున్నాడు. ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు పైకి అయితే తీసుకొచ్చిండు వాడిని. ఇంకా నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నా కదా, ఒక్కొక్క టమాటా తీసి ఎట్లా ఇస్తున్నాడో చూడండి. పెద్దగా అయిపోయాడండి బాబు, ప్రతి ఒక్క పని క్యూట్గా అనిపిస్తుంది. అట్ ఏ టైం కోపం కూడా వస్తుందన్నమాట. అంటే ఒక్కోసారి అలా విసిగిచ్చేస్తున్నాడు, ఒక్కోసారి ఏమో క్యూట్గా అనిపిస్తుంది. ఇంకేదేమైనా మనం ఇవే ఇప్పుడే వాళ్ళవి ఇవన్నీ మెమొరీస్, తర్వాత పెద్దగా అయిపోతారు, ఇలాంటి పనులు చేయమన్నా చెయ్యరు, మనకన్నా ఎక్కువ వాళ్ళే సిగ్గుపడతారు. నేనైతే మ్యాక్సిమం మా మిన్ను బెట్ట ఏ పని చేసినా నేను వీడియో షూట్ చేసుకుంటా. కాకపోతే అవన్నీ ప్రతి ఒక్కటైతే షెడ్యూల్ చేయను అనమాట, అంటే యూట్యూబ్లోకి పెట్టుకోను. ఎందుకు అంటే నో దిష్టి ఫర్ మీ అన్నట్టు అనమాట. మళ్ళీ వాడికి దిష్టి తగిలేస్తుందని నాది. ఇంకోటి పిల్లల కంటెంట్ అంత ఎక్కువ ఇంక్లూడ్ చేయడం కూడా ఛానల్కి మంచిది కాదు. సో అందుకని చెప్పి ఎంతవరకు పెట్టాలో అంతే వరకు పెడతాను, ఎక్కువగా అసలు ఇంక్లూడే చెయ్యను. బట్ వచ్చిన కొన్ని కామెంట్స్ కోసం అయితే ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ కూరగాయలు కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకేమో ఇలా కూర్చొని తీరిగ్గా కట్ చేసుకోవడం అంటే ఇష్టము, కానీ మిన్ను బెట్ట ఉంటే అది సాధ్యమయ్యే పని అస్సలు అవ్వదు. చూస్తున్నారు కదా, ఇంట్లోకి బయటకు ఒక పది సార్లైనా తిరుగుతాడు. మమ్మీ ఏం చేస్తుంది, మమ్మీ చేసే పనికి ఒక పని ఎక్స్ట్రా చేయాలి తప్పించి మమ్మీకి పని తగ్గించొద్దు అన్నది వాడి ఇంటెన్షన్ అనమాట. ఇట్లా నేను ఈ పని చేసి అటు వెళ్తానో లేదో నాకు ఇంకో పని అయితే రెడీగా ఉంటుంది. ఎందుకు మా అమ్మ ఖాళీగా కూర్చోవాలనుకుంటాడో ఏమో మరి నాకు తెలీదు. బట్ నాకైతే ఫుల్ ఎక్సర్సైజెస్ చూపించేస్తాడు. బట్ ఏదేమైనా ఇప్పుడే తర్వాత స్కూల్కి వెళ్తే నాకే బోర్ కొట్టేస్తుంది కదా.
సో ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే కర్రీ పొయ్యి మీద వేసేస్తాను. ఇంకా మా అమ్మమ్మ విషయానికి వస్తే నేను చిన్నప్పటి నుంచి తన దగ్గరే పెరిగానండి. అంటే లైక్ నా స్కూల్ కానీ కాలేజ్ కానీ నేను ఎక్కడ జాబ్ చేసినా కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుండే వెళ్ళి వచ్చేదాన్ని. ఎందుకు అంటే మా పేరెంట్స్ వచ్చేసి ఊర్లో ఉండేవాళ్ళు, నాకు ఊర్లో ఉండడం నచ్చదనమాట. సో ఇంకా అందుకని చెప్పి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. సో అందుకనే నాకు అమ్మమ్మతో కొంచెం బాండింగ్ ఎక్కువ. అందుకే అంత తొందరగా ఈ విషయం నుండి తేరుకోలేకపోతున్నా. కాకపోతే తప్పదు, తేరుకోవాలి. ఎందుకు అంటే అది జరిగింది నిజం, మళ్ళీ తిరిగి రారు అని మనకు తెలుసు. అయినా కూడా మనం తీసుకోలేకపోతున్నాం అంతే. నిజంగా మీరు నమ్ముతారో లేదో అసలు నాకు వీడియోస్ తీయాలి అన్న ఇంట్రెస్టే రావట్లేదండి. ఏదో అలా ఓపిక తెచ్చుకొని అయితే తీసాను. మీరు అబ్జర్వ్ చేస్తే నిన్న నేను ఎలాంటి వీడియో షెడ్యూల్ చేసుకోలేదు అసలు. ఒకరోజు గ్యాప్ ఇచ్చినా ఏం కాదులే అన్నట్టు లైట్ తీసుకుంటున్నా. కాకపోతే నాకు తెలుసు నేను ఒక two three days continue videos ఏవి పెట్టలేదనుకోండి ఛానల్ డౌన్ అయిపోతుంది. నేను ఒక్కొక్క రోజు ఇలా వీడియో షెడ్యూల్ కాగానే ఇలా చెక్ చేసుకుంటా, ఎంతమంది చూసిర్రు, ఎక్కడి వరకు వెళ్తుంది, వాచ్ ఓవర్ పెరిగిందా, సబ్స్క్రైబర్స్ వచ్చిరా, ఇలా డైలీ చూసుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చెయ్యని కూడా చెయ్యట్లేదు. సో అంతే కదా, మనం కొంచెం డిస్టర్బ్ అయ్యామంటే అసలు ఏది ఎటు పోతుందో కూడా మనకు తెలీదు. ధ్యాస అంతా ఒకే దాని మీద ఉంటుంది. బట్ నేను కొంచెం యూట్యూబ్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తే అన్నీ మర్చిపోతా అని నాది, కాకపోతే చూపించలేకపోతున్నా. ఇలా యూట్యూబే ఎన్ని డేస్ చేయాలండి, ఇంకేదైనా నేర్చుకుందామని నాకు అనిపిస్తుంది. కాకపోతే నాకున్న ఈ డేలో వీడితో సరిపోతుంది. ఇంట్లో పనులు అయ్యి వీడియో ఎడిటింగ్ అయ్యేలోపు మా మిన్నుబాబు లేస్తాడు. వాడు లేచాడంటే నాకు ఏ పని కుదరదనమాట. ఒక పని పెట్టుకుంటే దానికి వందింతలు అవుతుంది కానీ ఆ పని మాత్రం సక్సెస్గా పూర్తి కాదు. నాకేమో ఒక పని స్టార్ట్ చేసామంటే ఏ టైం అయినా అవ్వని, అది అక్కడికి పూర్తి అయిపోవాలనేది నాది. అండ్ that ఇల్లు నీట్గా ఉండాలనే మెంటాలిటీ నాది. కానీ పిల్లలు ఉన్న దగ్గర కష్టం కదా, ఇంకా వీడిని చూసుకొని ఇంటిని మెయింటైన్ చేసే వరకే నా గ్యాస్ మొత్తం అయిపోతుందన్నమాట. ఇంకా తర్వాత నాకు ఓపిక ఏమీ ఉండట్లేవు. నైట్ అయినా పడుకుంటే ఏమైనా చేసుకుందాము, ఏమైనా నేర్చుకుందాము అంటే నైట్లు కూడా లెవెన్ లెవెన్ థర్టీ వరకు పడుకోడు. ఒక్కోసారి అయితే ట్వెల్వ్ కూడా అయిపోతుంది. వాళ్ళ డాడీ వచ్చాక డాడీతో ఆడుకొని మరీ పడుకుంటాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఒకటే చెయ్యాలి అన్న ఇంట్లో ఉండి బోర్ కొట్టేస్తుంది అసలు నాకు కూడా. అందుకని చెప్పి వేరేవి ఇంకేమైనా నేర్చుకుందాం అన్నట్టు నేనున్నాను. నాకు టైలరింగ్ నేర్చుకోవాలి అని అయితే అనిపిస్తుంది, నేర్చుకుంటున్నాను ఆల్రెడీ. కాకపోతే ఏంటి అంటే మనం ఇలా పేపర్స్ పైన క్లాత్స్ పైన కటింగ్ నేర్చుకుంటే సరిపోదు కదా, మిషన్ పైన స్టిచ్చింగ్ చేస్తేనే ఏదైనా ఎంతవరకు వచ్చింది అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మిషనే తీసుకోవచ్చు కదా అంటే అంత బడ్జెటే ఉంటే ఇన్ని డేస్ ఎందుకు ఆగుతా చెప్పండి. నేర్చుకున్న నెక్స్ట్ డేనే కొనేసేదాన్ని. మనం అంత లెవెల్లోకి ఇంకా వెళ్ళలేదు. సో సెకండ్ హ్యాండ్ ఏమైనా దొరుకుతుందేమో తక్కువ రేట్లా అని చూస్తున్నా.
కాకపోతే సెకండ్ హ్యాండ్స్ కూడా ఏమీ దొరకట్లేవు. సో హైదరాబాద్లో నియర్ కూకట్పల్లి ఇలా ఎవరైనా ఎక్కడైనా ఉంటే మీకు ఎవరైనా సెకండ్ హ్యాండ్లో మిషన్స్ అమ్మే వాళ్ళు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని అయితే కనుక్కున్నా, బట్ ఇప్పటివరకు అయితే ఇంకా ఏమైతే తెలియలేదన్నమాట. సో నాకైతే బిలో టెన్ థౌజండ్ లోపు, బిలో టెన్ థౌజండ్ ఏంటి బిలో ఫైవ్ థౌజండ్ దొరికినా I'm so happy అనమాట. సో అలా తక్కువ కాస్ట్కి దొరకాలి అని అయితే నేను చూస్తున్నా. ఎందుకు అంటే మనం నేర్చేసుకున్నాం, నాకు వచ్చేసింది, నేను బయట వాళ్ళవి కూడా కుట్టగలుగుతా అంటే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటే దానికి అర్థం ఉంటుంది. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, దట్టు బయట వాళ్ళవి కుడతానో లేదో కూడా తెలీదు. అలాంటప్పుడు ఒకేసారి అన్ని డబ్బులు పెట్టి కొనడం నాకైతే ఇష్టం లేదనమాట. సో అందుకని చెప్పి సెకండ్ హ్యాండ్నే చూస్తున్నా. ఇంకా మీకు కూడా చెప్పాను కదా, సో మీకు ఎవరైనా తెలిస్తే let me know in the comment section. ఖచ్చితంగా కాంటాక్ట్ అయ్యి మిషన్ అయితే తీసుకుందాము. అండ్ ఇక్కడైతే టమాటా మునక్కాయ కర్రీ అయితే వండుతున్నా అని చెప్పాను కదా, ఇంకా ఇక్కడైతే అదే నడుస్తుంది. ఒకవైపు వంట చేస్తూనే బయట క్లీనింగ్ ఈ పనులు అయితే చేసేసుకుంటున్నాను. కాకపోతే క్లీనింగ్ వీడియో స్టార్టింగ్లోనే ఇంక్లూడ్ చేసా, ఎందుకు అంటే వంట దగ్గర మళ్ళీ క్లీనింగ్ వచ్చేస్తే కుకింగ్ డిస్టర్బ్ అవుతుంది కదా. సో ఇలా ఒకే దగ్గర ఉంటే బెటర్ అని చెప్పేసి ఎడిటింగ్ మాత్రం కొంచెం చేంజ్ చేసి ఎడిట్ చేశాను అనమాట. సాటర్డే రోజు అయితే ఈ వీడియో పెట్టలేదు, మరి సాటర్డే పెట్టలేదు కదా, కనీసం సండే పెట్టేసి మండే షార్ట్స్ పెట్టి మళ్ళీ ట్యూస్డే లాంగ్ వీడియో పెట్టి వెనస్డే షార్ట్స్ పెడదాము. ఇక మండే ట్యూస్డే ఫుల్గా వీడియో షూటింగ్ చేసుకుందామని అయితే ఈరోజు అయితే ఎడిట్ చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే ఇవి షెడ్యూల్ చేసుకోవాలి మళ్ళీ. అసలు ఏమైందో తెలీదు, జియో ఫైబర్ పెట్టించుకున్నామే తప్పించి నెట్ అంత స్పీడ్గా రావట్లేదు. స్టార్టింగ్లో బాగా స్పీడ్ వచ్చేసింది అండ్ స్టార్టింగ్లో చాలా విసిగించింది కూడా. వీక్లీ వన్స్ అయినా కస్టమర్ కేర్కి కాల్ చేసి పిలిచే వాళ్ళం, అలా అయ్యింది. అసలు నెట్టే వచ్చేది కాదు. ఇప్పుడేమో వస్తుంది కానీ స్లో వస్తుంది. ఒక్క వీడియోకి మినిమం లేదన్నా half an hour to forty five minutes అయితే టైం తీసేసుకుంటుంది. సో అందుకని చెప్పి రేపు పెట్టాల్సిన వీడియో ఈరోజే షెడ్యూల్ చేస్తున్నా. ఈరోజు కూడా ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయిన తర్వాతకి టూ ఫార్టీ త్రీ నుండి అయితే కూర్చున్నా అనమాట ఎడిటింగ్లో. నాకేంటో తెలీదు, ఫస్ట్ ఎడిటింగ్ చేసుకుందాం అనిపిస్తుంది, కాకపోతే ఇల్లుని చూస్తే అమ్మో ఫస్ట్ పని చేసుకున్నాక ఎడిటింగ్ చేసుకుందామని మనసు అలా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ ఇంట్లో పనులు అయితే పూర్తి చేసేసుకొని ఇంక ఎడిటింగ్ పని కూడా పూర్తి చేసుకుంటున్నా. ఇంక ఇవి షెడ్యూల్ చేసుకున్న తర్వాతకి మిగతా వీడియోస్ ఉన్నాయి కొన్ని, అవి కూడా ఎడిట్ చేసి షెడ్యూల్ అయితే చేసుకోవాలి. ఇంకా మల్టీ టాస్కింగ్ పనే చేస్తున్న రోజు అస్సలు తొందరగా మెలకువ అయితే రావట్లేదు, ఎందుకో తెలీదు. నైట్ తొందరగా నిద్ర పట్టట్లేదు, ఎర్లీ మార్నింగ్ మెలకువ రావట్లేదు. సో లేట్ అయిపోతుంది కదా. ఇంకొక వైపు వంట చేస్తూనే ఇంకో వైపు అయితే ఇంట్లో పనులు చేసుకుంటున్నాను అనమాట. ఏవి కూడా స్కిప్ చేయట్లేదు పనులు, జస్ట్ ఈ ఎడిటింగ్ పని ఒక్కటే స్కిప్ అవుతుంది. బట్ ఇప్పటి నుంచి ఎడిటింగ్ కూడా స్కిప్ అవ్వద్దు అని చూసుకుంటున్నా. ప్రతిరోజు వీడియో పడాలి ముందులా అని అయితే అనుకుంటున్నా, మరి ఏమవుతుందో చూడాలి. ఇక్కడైతే ఫైనల్గా మన టమాటా మునక్కాయ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. కాకపోతే మునక్కాయలు ఉడకలేదు, నేను కూడా అప్పుడు చూసుకోలే, తర్వాత చూసుకున్నా అనమాట.
ఇంకా పక్కన అన్నయ్య అయితే రెండు అరటికాయలు ఇచ్చారు. ఇంకా అవి పాడైపోతాయి ఎందుకు అని చెప్పి, నాకు అరటికాయ ఫ్రై అంటే ఇష్టం అనమాట. సో అందుకనే అలా కొద్దిగా ఫ్రై అయితే పెట్టేశాను. సో ఇదండి వీడియో. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Stay tune to our channel. Bye అండి. Love you guys. Good night. Take care. Bye.